తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం సిరిగిరిపురం గ్రామంలో స్థానిక సంస్థల ఎన్నికల సందడి నెలకొంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోస్ట్ గ్రాడ్యుయేట్ వరకు చదివిన విద్యాధికురాలు ఇంద్రకంటి మంజుల వెంకటేష్ గౌడ్ పోటీ చేస్తుండడం విశేషం. ప్రజాసేవ క్షేత్రంలో ముందుకు సాగాలని లక్ష్యంగా ఆమె తన ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా రాజీనామా చేసి సర్పంచ్గా పోటీ చేస్తుండడం విశేషం. ప్రజాసేవ రంగంలో జనంతో మమేకమైన మహిళగా ఆమెకు ప్రజలతో విడదీయరాని అనుబంధం ఉంది. గ్రామ సమస్యలపై మంచి అవగాహన ఉండడం ఆమె విజయం సాధించడానికి ప్లస్ పాయింట్ గా మారనుంది. సిరిగిరిపురంలో ప్రజల సమస్యలపై తనకు పూర్తిగా అవగాహన ఉందని చెప్పారు. గ్రామ సమస్యల పరిష్కారం కోసం అవసరమైతే తమ కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులతో కూడా పోరాడతానని, స్వపక్షమైనప్పటికీ సిరిగిరిపురం ప్రజల కోసం ఎంత దూరమైనా వెళ్లి నిలదీయడానికి వెనకాడే ప్రసక్తి లేదని స్పష్టం చేశారు. తాను ప్రజలకు బాగా తెలుసునని, ప్రజలు తనకు కూడా తెలుసునని ఆమె వివరించారు. కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసేందుకు తనకు అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబుకు మరియు మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కేఎల్ఆర్ తదితర నేతలకు ఆమె ధన్యవాదాలు తెలియజేశారు.
అందరికీ నమస్కారము. నేను అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు, మీ అందరూ నాకు తెలుసు. నేను కొందరు ఇలా ఉన్నోళ్ళు పెద్ద మనుషులు, మీ అత్తలు మామలు. నేను చిన్న ఉన్నప్పుడు 12 సంవత్సరాల నుంచే నన్ను చూసిండ్రు. ఊరి కుటుంబాలు అందరూ ఏం చేసిండ్రంటే, పలానా తుగ్గుడల కళ్ళపాపాయి బిడ్డ ఉందని, ఈ ఊర్లో గౌన్ల అబ్బాయి ఉందని కురుమలు అందరు కలిసి నన్ను తెచ్చిర్రు ఊరికి. తెచ్చిన తర్వాత కురుమలు అందరు తెచ్చిండ్రు నన్ను ఊరికి. మాకు చుట్టరికం లేదు, ఏం లేదు. కురుమలు అందరు తెచ్చిండ్రు. ఒకటే నేను ఇంట్లో ఉన్నాను. మళ్ళా తర్వాత విద్యా వాలంటీర్ లేదు, ఇంటి చెప్పేటామె లేదు లేదు లేదని తిరుమలమ్మ, కాసుల బుచ్చమ్మ, ఇక వాళ్ళు ఏం చేసిరంటే నువ్వు స్కూల్ చెప్పాలా చెప్పాలని స్కూల్లోకి తీసుకుపోయింది. 3 సంవత్సరాలు విద్యా వాలంటీర్ చేసి 7th 6th 5th చెప్పిన. మళ్ళా తర్వాత అంగన్వాడీ వచ్చింది ఊర్లకి. విద్యా వాలంటీర్ కోడలు వచ్చినప్పుడు నన్నే మీరు సెలక్షన్ చేసుకున్నారు. మళ్ళీ తర్వాత అంగన్వాడీ పోస్ట్ వచ్చింది. అంగన్వాడీ పోస్ట్ రాగానే చిన్న యాదయ్య బావ ఎక్కడున్నా వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. చిన్న యాదయ్య బావ, తిరుమలమ్మ, ఇంద్రకంటి భారతమ్మ, చిట్ట సుజాతని, మంగళ భూదేవి, 8 మంది కమిటీ సభ్యులు అనమాట. వీళ్ళందరూ ఏం చేసిండ్రు, కలంపాపై బిడ్డ స్కూల్ చెప్తుంది 3 సంవత్సరాల నుంచి, పిల్లలకు ఓపిక చెప్తుంది, ఇది చిన్న పిల్లలది మరి తల్లులది, అయితే ఈమెనే పెట్టాలని చెప్పి నాకు 7-8 మంది పోటీ వచ్చిండ్రు. అయినా కానీ ఊరళ్ళందరూ ఏం చేసిండ్రంటే ఈమెనే పెట్టాలని నన్ను అంగన్వాడీలకు దించింది. అంగన్వాడీలకు దించిన తర్వాత ఇప్పటి నుంచి 27 సంవత్సరాల నుంచి అంగన్వాడీ పిల్లలకు, తల్లులకు నా పిల్లలని నేను సేవ చేసుకుంటూనే వస్తున్నా. మీరు కూడా మీ మనిషిలానే నన్ను చూసుకుంటూ వస్తున్నారు. ఎప్పుడు కూడా ఇంత చిన్న పొరపాటు నా నుంచి కాలేదు, మీరు కూడా నన్ను వేలెత్తి చూపలేదు. అందుకు మీరు అందరికి పేరు పేరున దండాలు. ఇంకొకటి ముఖ్య విషయం ఏంటంటే, మన ఊర్లో నాకు మంచి అవకాశం ఇచ్చింది. ఒక మతి స్థిమితం లేని యాదమ్మ కొడుకుని వాళ్ళ బిడ్డని రోడ్డు మీద కొడితే నాకు అప్పచెప్పారు మీరు అందరు. అప్పచెప్తే నేను నా కొడుకులతో సమానంగా పెంచి వాడిని కానిస్టేబుల్ని చేసిన. మా పిల్లని కూడా, అమ్మాయిని కూడా దత్తతకిచ్చి ఆ అమ్మాయి కార్యక్రమాలన్నీ నేనే చూసుకుంటున్నా ఇప్పుడు. ఎందుకంటే ఊళ్ళో తెస్తే బాగుండదు, కొన్ని ఇష్యూస్ అయినాయి అవి. నాకు బిడ్డ లేనందుకు అమ్మాయికి అన్ని నేనే చూసుకుంటున్నా. ఈ అన్ని నాకు ఎన్నో పనులు చేసిన నేను 30 సంవత్సరాల నుంచి ఓటర్ లిస్ట్ చేసిన, పల్స్ పోలియో చేసిన, ఎన్నో విషయాలు చేసిన, అన్నిటిపైన నాకు అవగాహన ఉంది. అవన్నీ మీ వల్లనే నేర్చుకున్నా నేను, మీ ప్రజల వల్లనే, సిరిగిరిపురం ప్రజల వల్లనే నేను ఇంత తెలివితేటలు సంపాదించిన. నాకు ఇంత ధైర్యము సహకారం ఉందంటే మీ వల్లనే, అందరు మీ వల్లనే. అయితే ఇప్పుడు నేను ఆ వదులుకొని రాజకీయాల్లోకి రావద్దనుకున్నా, ఎందుకంటే మనం ఒక పని చేస్తున్నాం కదా. కానీ ఇప్పుడు మన మహిళలకు వచ్చింది పోస్ట్, మహిళా సర్పంచ్కి వచ్చింది కాబట్టి నేను 30 ఏళ్ళ నుంచి నేను మన అందరితోటి నన్ను టీచర్ అని ఎవరు విలువ, అత్తమ్మ, అమ్మమ్మ, అక్క, వదినే, కోడలు, నేను కోడళ్ళ ఎట్లను బెదిరిస్తా, అక్క ఎట్టలను బతిలాడుకుంటా, ఇట్లా చేసుకుంటూ వచ్చిన. ఇక నేను కొంతమంది పెద్ద మనుషులు వచ్చి నువ్వు చేస్తావమ్మా, 2 పోస్టులకు నువ్వు చేసినావు, ఒకసారి దిగు అంటే ఇక అది వదిలేసుకొని దిగిన. ఇక మీకు సేవ చేసుకున్న అవకాశం నాకు ఇంకా 5 సంవత్సరాలు ఇవ్వండి, అదే కోరుకుంటున్నా. 30 సంవత్సరాలు ఊరికి జీతగాని లేక పనిచేసిన, మీకోసం పనిచేసిన, ఇంకా 5 సంవత్సరాలు నాకు సేవ చేయడానికి ఇవ్వండి. ఈ పార్టీలు ఏమేమి చేస్తాయని పెద్ద మనుషులు అందరు చెప్పిండ్రు. అవి వాళ్ళు చేయకపోతే తెచ్చిచ్చే బాధ్యత నాది, మీ అందరి తరఫున తెచ్చిచ్చే బాధ్యత నాది. ఇప్పుడు ఆడవాళ్ళు పాలించే వచ్చింది కాబట్టి నేను ఒక్కదాన్నే కాకుండా నాకు అమ్మలు, అక్కలు, వదినలు, మరదలు అందరూ ఉన్నారు. తలా డ్వాక్రా గ్రూప్ నుంచి ఒక్కొక్క లీడర్ని తీసుకొని, నాకు తెలిసిన సభ్యులను తీసుకొని పోరాటానికి సిద్ధం, ఆ ఊరి అభివృద్ధిని సాధిద్దాం. అందుకని నన్ను ఆశీర్వదించి ఇంకా 5 సంవత్సరాలు నాకు సేవ చేసుకునే అవకాశం ఇవ్వండి. మీ అందరికి సేవ చేస్తా, మీ ప్రతి ఒక్కరు ఓటు నాకు వేసి మీ సేవ చేసే అవకాశం నాకు ఇవ్వండి. నేను ఇంకా కురుమలు తెస్తే ఎస్సీ బస్తీల్లో ఎక్కువ నేను మొత్తం నేను ఉన్నది 23 సంవత్సరాలు ఎస్సీ బస్తీలే. ఇక్కడ స్కూల్ ఉన్నా ఎస్సీ బస్తీలే, అక్కడ ఉన్నా ఎస్సీ బస్తీలే ఉన్నా. నా పిల్లలు నా కుటుంబం కంటే మీ పిల్లలతో ఎక్కువ ఉన్నా, మీ ఊర్లోనే ఎక్కువ ఉన్నా. మీరు గుర్తుంచుకోండి, నా పిల్లలు 5 చదివిండ్రంటే హాస్టల్లో పడేసిన. పొద్దున్న నుంచి పొద్దు దాకా మీ పిల్లలతోటే ఉన్నా నేను. నా సేవను గుర్తించి ఇంకా 5 సంవత్సరాలు నాకు అవకాశం ఇవ్వండి. ఇదే నా ప్రార్థన.